Friends, welcome to Latha Collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇది ఫ్యాన్సీ టైప్ అన్నమాట. సో మనకి జార్జెట్, ప్యూర్ జార్జెట్ అన్నమాట. చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది. ఇప్పుడైతే బాగా ట్రెండ్ లో ఉన్నది అనమాట. ఇదంతా
ఓకే, ఇవాళ ఏమేమి పెడుతున్నారు అక్క వీడియోలో?
కాటన్ శారీస్ ప్లస్ ఈ పా ఇది regular fancy wear.
Fancy wear collection. Okay
And ఇంకా కొన్ని ఉన్నాయి, ఆఫర్లో ఇచ్చేస్తున్నాను అనమాట.
okay okay okay
so collection అంతా కూడా చూసేద్దాము. సో క్వాలిటీ అయితే ఇది చాలా బాగుంది తులసి, ఒకసారి టచ్ చేసి కూడా చూడు నువ్వు.
okay
ఇదంతా డిజిటల్ ప్రింట్ అన్నమాట మనకి. సో డిజిటల్ కింద వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసిద్ది, మొత్తం ఓవరాల్ గా వచ్చింది.
okay digital. ఓకే, శారీ మొత్తం కూడా ఫుల్ ఫ్యాన్సీ వేర్ అయితే వచ్చింది, డిజిటల్ అయితే వచ్చేసింది అనమాట.
సో
మీకు శారీ ఓపెన్ పిక్ అనేది ఫుల్ గా చూపిస్తాం చూడండి. పళ్ళు ఎలా వస్తుందో ఒకసారి గమనించండి. శారీ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అంతా కూడా ఆఫర్ ప్రైజెస్ ఇస్తున్నాము. లతా కలెక్షన్స్ మన గుంటూరులో అయితే ఉంటుందండి. సో అక్క ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, మన ఛానల్లో ఆల్మోస్ట్ మనం టెన్ వీడియోస్ దాకా పోస్ట్ చేస్తూ వచ్చామన్నమాట. ఇదైతే పళ్ళు వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ మొత్తం కూడా చూడండి, డార్క్ హనీ కలర్ శారీ అయితే వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇలా మనకి డిజిటల్ ఫ్లవర్స్ వచ్చేసి కింద మనకి స్టార్టింగ్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇలా మనకి థ్రెడ్ వర్క్ తో డిజైన్ అయితే వస్తుంది. బాగుంది అక్క కలర్ కాంబినేషన్.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్.
దీని బ్లౌజ్. ఓకే
సో ఇది బాగా ట్రెండ్ లో ఉందిరా, బయట ఎక్కడైనా కానీ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంది. బట్ నేను వచ్చేసి ఈ రోజు ఆఫర్ కి కేవలం four double nine plus shipping charges అనేవి ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
okay okay
ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఒక త్రీ కలర్స్ ఉన్నాయిరా.
three colour chart ఉన్నాయా? ఓకే,
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్ అన్నమాట ఇది.
Lavender colour.
So మంచి రన్నింగ్ లో బాగా ఉంది ఇది కలెక్షన్ వచ్చేసి.
అవును, ఈ colour two thousand twenty four twenty five కూడా స్టిల్ రన్ అవుతా ఉంది. కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూడండి. జస్ట్ మీకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇదంతా కూడా మనకి బాక్స్ ఐటమ్ వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ రా,
ఇది బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంది. అండ్ మీరు పళ్ళు కూడా ఒకసారి గమనించండి.
పళ్ళు,
పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట. మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి ఇవైతే మాత్రం. చాలా మంది గ్రూప్ లో పోస్ట్ చేస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. మీకు జస్ట్ మీకు four double nine rupees price పడుతుంది, అసలు మిస్ చేసుకోకండి. దీంట్లో అనదర్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. ఆలివ్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. దీని మీద వచ్చేసరికి మనకి ఇక్కడ దాకా ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఇది వచ్చేటప్పటికేమో లీఫ్ డిజైన్ లాగా వస్తుంది అనమాట, హైబిస్కస్ ఫ్లవర్స్ లాగా. ఇది కూడా బాగుంది. కింద కలర్ వచ్చేసరికి ఏమో మనకి లైట్ బిస్కెట్ కలర్ తో అయితే వస్తుంది. శారీ ఓపెన్ పిక్ చూడండి ఎలా వస్తుందో మీకు వచ్చేసరికి. అండ్ సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుందండి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా డిఫరెంట్ గా వస్తుంది.
ఇది పళ్ళు.
ఏ శారీ అయినా తీసుకోండి, మీకు జస్ట్ ఫోర్ డబల్ నైన్ రూపీసే ప్రైస్ పడుతుంది అనమాట. లతా కలెక్షన్స్ వారి గ్రూప్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో ఇది అయితే మాత్రం మనకి జస్ట్ ఆఫర్ లోనే ఇస్తున్నాము. మంచి క్లియరెన్స్ సేల్ అని చెప్పుకోవచ్చు. కానీ ఎటువంటి మిస్టేక్, మిస్ప్రింట్, డ్యామేజెస్ ఏం ఉండవండి. అంతా కూడా ఫ్రెష్ స్టాకే.
ఈ శారీ అయితేరా కొంచెం ఇదిగో ఇక్కడ ఇలా వచ్చింది, అది వీవింగ్, అంటే మనకేమీ ఇదవ్వలేదు.
సో నేను ముందే చెప్తున్నాను, మళ్ళీ చెప్పలేదని మాత్రం అనుకోవద్దు. ఈ శారీ అయితే ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను రా.
ఇట్లా ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీసా?
ఇది ఒక్కటే ప్లస్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది ఓవరాల్ గా.
ఓకే, ఇదొకటి సీక్వెన్స్. ఇదిగోండి శారీ ఓపెన్ పిక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. మనకి పళ్ళు చూసారు కదా, మొత్తం మనకి సీక్వెన్స్ వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ డబల్ షేడ్ కాంబినేషన్ అనమాట. మనకి మిడిల్ పార్ట్ లో డార్క్ కలర్ అయితే వచ్చింది, డార్క్ కాఫీ కలరు. అటు పైన బార్డర్ కింద బార్డర్ వచ్చేసరికి సపోటా కలర్ అయితే ఉంది. చెప్పండి అక్క, శారీ ఇటు సైడా?
శారీ
ఓకే, శారీ మొత్తం కూడా ఇలా సీక్వెన్స్ వచ్చిందా? ఇదిగోండి చెప్పాం కదండి, ఇక్కడ మనకి ఇలా ఇలా లైన్ వీవింగ్ అనేది రావటం వల్ల జస్ట్ ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నారు ఈ శారీ అయితే మాత్రం.
ఓవరాల్ శారీ మొత్తం సీక్వెన్స్.
బ్లౌజ్ కూడా పక్కా వస్తుంది, ఎక్కడ డ్యామేజ్ పడడం చినగడం కానీ అలా ఏం లేదండి, క్లారిటీ ఇస్తున్నాము. బ్లౌజ్ కూడా మీకు సేమ్ సీక్వెన్స్ వర్క్ అనేది బ్లౌజ్ మీద కూడా రన్ అయిపోతుంది అనమాట. ఈ శారీ ఒక్కటి వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ పడుతుంది. సో నెక్స్ట్ వన్ అక్క.
నెక్స్ట్ వచ్చి ఇది మనకి డోలా పట్టురా. సో సేమ్ మనకి ఇది వచ్చేసి ప్రింటింగ్ మొత్తం కూడా డిజిటల్ ప్రింటేరా. కింద వచ్చి జర్రీ వీవింగ్ వచ్చేసింది.
ఇదిగోండి జెరీ వీవింగ్ వస్తుంది అనమాట. శారీ కలర్ వచ్చేటప్పటికి ఏమో ఎలిఫెంట్ గ్రే కలర్ కి యాష్ కలర్ అయితే వస్తుంది. చూడండి మిడిల్ పార్ట్ అంతా కూడా యాష్ కలర్ వచ్చి ఇక్కడ మనకంతా కూడా డబుల్ షేడ్ తో మనకి డార్క్ ఎలిఫెంట్ గ్రే కలర్ అయితే వచ్చింది. శారీ గుడ్ లుకింగ్ చాలా బాగుందండి. శారీ వచ్చేటప్పటికి మీకు ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ వస్తుంది అనమాట. అండ్ మీకు పళ్ళు పార్ట్ కూడా మీకు చూపిస్తాము ఎలా వస్తుందని చెప్పేసి. శారీ ఓవరాల్ మొత్తం కూడా ఇలా సీక్వెన్స్ వస్తుంది.
సో ఇది వచ్చేసి పళ్ళు
బాగుందక్క. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
Four double nine.
Four double nine rupees price పడుతుంది. సో ఇవన్నీ కూడా మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ షేర్ చేస్తామండి, లేదా మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మనం లతా కలెక్షన్స్ నుంచి ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా అన్ని కూడా ఆఫర్ వీడియోని పెట్టాము. బట్ ఇది వచ్చేసరికి భారీ క్లియరెన్స్ సేల్ అండి. ఈ శారీస్ ఈ ప్రైస్కి వస్తాయని మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, అంత డిఫరెంట్ ప్రైజెస్తో అయితే ఇస్తున్నాం అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ టిష్యూ కదా, బాగుంది. టిష్యూ కలర్ లైట్ వెయిట్ వస్తుంది శారీ మొత్తం కూడా.
ఇప్పుడు బాగా ట్రెండ్ లో ఉన్నదిరా కలంకారీ డిజైన్ అన్నమాట.
అవును, కలంకారీ డిజైన్ వచ్చింది.
సో చాలా అంటే చాలా. సో నా దగ్గర సింగిలే ఉంది ఇది.
ఓకే
సో ఇది కూడా కేవలం ఫోర్ డబల్ నైన్ రా.
ఓకే ఓకే ఏమంటే మనకి almost six fifty seven hundred ఉండే శారీస్ అన్ని కూడాను ఒకటే ప్రైస్ లో పెట్టడం జరిగింది.
సో ఇది వచ్చేసి బ్లౌజ్,
బ్లౌజ్ ఇది. ఓకే అక్క, ఇదిగోండి బార్డర్ ఇలా వస్తుంది హ్యాండ్స్ కి,
హ్యాండ్స్ బోర్డర్ ఇదిరా, బోర్డరే వస్తుంది.
అది కదా. అవును, బిగ్ బార్డర్. ఓకే, ఇదిగోండి ఇది హ్యాండ్స్ బార్డర్ వచ్చింది అనమాట. బాగుందక్క. అంటే కలర్ కొంచెం light and different colour, fancy look లో ఉంది.
ఫ్యాన్సీ లుక్ కలర్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాటు.
అవును, ఇది పళ్ళు పాట అయితే వస్తుంది. జస్ట్ మీకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ పడుతుందండి. వీటిలో వన్ శారీ మాత్రమే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పెట్టామన్నమాట. జస్ట్ ఈ శారీ వాటికే. Next collection watch.
Next item వచ్చేసి వైట్ రా. వైట్ మీద ఇప్పుడు స్పెషల్ అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి pure georgette, pure georgette మీద మనకి వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట.
Okay, thread weaving work.
Full ఇలా మనకి పైపింగ్ వచ్చింది కింద. శారీ ఓవరాల్ గా కూడా ఇలాగే వచ్చింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పట్రా,
ఇది పళ్ళు పాట అండి. ఇదంతా కూడా మీరు గమనించినట్లయితే మనకి ప్రింట్ వీవింగ్ అలా ఏం కాదనమాట. మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. వైట్ ఇదిగోండి, మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాము. మీకు ఎంత వాష్ చేసినా కానీ ఇది మనకి చెదరం కానీ పోవడం కానీ ఏం ఉండదన్నమాట. క్వాలిటీ వైజ్ చూస్తే మీకు ప్యూర్ డబల్ జార్జెట్ అయితే వచ్చిందండి. శారీ అయితే మాత్రం మెత్తగా ఉంది, అంటే గరుగ్గా గుచ్చుకోవడం అలా ఏం లేదనమాట. మెత్తగా ప్యూర్ డబల్ జార్జెట్ మీద అయితే వచ్చింది. అండ్ శారీ ఓపెన్ పిక్ అయితే చూసుకోండి. ఇదంతా కూడా మనకి శారీ ఓపెన్ చేసేలా చూపిస్తున్నాం. వైట్ శారీ అనేది ఇది మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా కింద వచ్చేసరికి ఇలా పైపింగ్ లాగా ఉంటుంది. శారీ మొత్తం కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను ఫోర్ సైడ్స్ ఇలా మనకి పైపింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. బాగుంటుందండి శారీ అయితే మాత్రం. ఇది ఒక కలర్ అక్క దీంట్లో.
ఇంకొక కలర్ ఉంది,
ఇది మనకి pink colour and green colour combination అయితే వచ్చిందండి. సో దీంట్లో అనదర్ కలర్ కూడా ఉందన్నమాట. ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ అయితే ఉంది. సో దీని ప్రైస్ ఎలా పడుతుంది?
Four double nine.
ఇది కూడా మనకి ఫోర్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి డ్రెస్సెస్ అన్నమాట. ఇవి రెండే ఉన్నాయి టాప్స్. సో ఇది వచ్చి ప్యూర్ కాటన్ అన్నమాట, హెవీ కాటన్. సో ఇది వచ్చేసి పాకెట్ వస్తుందిరా, ఇలా పాకెట్ వస్తుంది సైడ్.
ఓకే ఓకే అక్క.
సో చాలా అంటే చాలా బాగుంది. నా దగ్గర టూ పీసెసే ఉన్నాయి. నేను ఇది వచ్చేసి సింగిల్ వచ్చేసి నేను ఫోర్ హండ్రెడ్ అమ్మాను. బట్ ఇప్పుడు ఆఫర్ లో వచ్చేసి టూ డ్రెస్సెస్ కలిపి నేను కేవలం త్రీ ఫార్టీ నైన్ కే ఇచ్చేస్తున్నాను రా.
సూపర్ అక్క. సో ఇదైతే మాత్రం క్వాలిటీ చాలా మంది అడిగారండి. వీటిల్లో ఆల్మోస్ట్ ఒక టెన్ పీసెస్ దాకా తెచ్చామన్నమాట. ఈ టాప్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. ఈ సమ్మర్కి అయితే మాత్రం మనకి స్వెట్ పిచ్చుకోవడానికి కానీ ప్యూర్ కాటన్లో మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలాంటి టాప్స్ అనేది బైరప్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట.
సైజ్ వచ్చేసి double X L రా. ఇది
double X L size, అవును సైజ్ తెలిసిపోతుంది అక్క. ప్యూర్ మనకి డబుల్ ఎక్స్ఎల్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఫస్ట్ వన్ ఎల్లో కలర్, మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది.
సేమ్ వర్క్ వచ్చేస్తుంది.
అవును. అండ్ మనకు వచ్చేసరికి వెనకాల మనకి థ్రెడ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంటుందండి. అసలు ఈ క్వాలిటీ తెలిసిన వాళ్ళు అసలు మిస్ చేసుకోరు. బట్ ఒక డ్రెస్సే ఫోర్ హండ్రెడ్ అమ్మిన లతా కలెక్షన్స్ అక్క ఇప్పుడు టూ డ్రెస్సెస్, ఈ టూ డ్రెస్సెస్ ఈ టూ కలర్సే ఉన్నాయి కాబట్టి జస్ట్ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఎనీ టూ డ్రెస్సెస్ అయితే ఇచ్చేస్తున్నారు. అసలు వదులుకోకండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాబట్టి మీరు ఈ సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు.
కలెక్షన్ వచ్చేసి కట్ శారీస్ అన్నమాట. సో ఇందులో కట్ శారీస్ వచ్చేసి నా దగ్గర కొన్నే ఉన్నాయండి. సో అందుకనేసి మంచి ఆఫర్ లో ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఎనీ త్రీ శారీస్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ పడుతుంది. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి కేవలం మనకైతే ఫోర్ డబల్ నైన్ పడుతుందండి. ఎనీ త్రీ శారీస్ క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
సో కట్ శారీస్ అనమాట. సో ఫస్ట్ అయితే ఇదిగో ఇది వచ్చేసి కింద మనకి జర్రీ బోర్డర్ వచ్చింది. సో ఇదే మనము ఫుల్ శారీ తీసుకోవాలంటే త్రిబుల్ నైన్ అలా పడుతుందిరా ఖచ్చితంగా. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మష్రూమ్ డోలా అన్నమాట మనకి.
మష్రూమ్ డోలానా? ఓకే, రియల్లీ ఎస్ అండి, మష్రూమ్ డోలా బాగా హైప్ లో ఉంది ప్రెసెంట్ ఈ క్వాలిటీ.
మష్రూమ్ డోలా పట్టుకొంచెం మష్రూమ్ డోలా
అసలు మష్రూమ్ అయితే ఎక్కడ చూసినా కూడా మనకి almost twelve hundred, thirteen hundred, fourteen hundred అలా కొన్ని లైవ్స్ లో ప్రైజెస్ అయితే పెడుతూ ఉన్నారు. ప్యూర్ మష్రూమ్ డోలాకి మనకి కింద మనకి జస్ట్ జెరీ బార్డర్ అయితే వచ్చిందండి.
బ్యాక్ సైడ్ కూడా చూడు.
ఎక్సలెంట్ గా ఉంది. మీకు ఫ్రంట్ బ్యాక్ చూస్తే ప్రీమియం క్వాలిటీతో సేమ్ వీవింగ్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఇది ఒక బిట్ అయితే వస్తుంది, ఇది ఒక్కసారి గమనించండి. కట్ శారీ అయితే చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ వన్ ఇది మరొక బిట్ అయితే ఉంటుందన్నమాట.
సో ఇదైతే చాలా పెద్దది వచ్చిందిరా. సో ఇది ఒక్కటే మేబీ శారీకి సరిపోయిద్దో లేదో తెలీదు, బట్ ఆ బిట్ అనేది ఎక్స్ట్రా వచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను నేనైతే.
ఓకే, ఆ బిట్ ఎంత ఉంది యాక్చువల్గా?
ఇది
మీటరా? వన్ మీటర్ పైన ఉందా?
టూ మీటర్స్ దాకా ఉందిరా.
టూ మీటర్స్ దాకా ఉంది. సో మనకి టూ మీటర్స్ బిట్ ఒకటైతే వచ్చిందండి. ఇలా మనకి శారీ అంతా కూడా మరొక బిట్ అయితే వచ్చిందనమాట. ఇది సింగిల్ జాయింట్ అయితే వస్తుంది మీకు వచ్చేసరికి కట్ శారీ అనమాట ఇది.
సో డ్రెస్ గా కూడా పేరప్ చేసుకోవచ్చురా మదర్ అండ్ డాటర్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట.
అవును, చాలా బాగుంటుంది.
సో కింద మనకి పెద్ద బోర్డర్ వచ్చింది కదా, చాలా బాగుండిద్ది అనమాట డ్రెస్ కి అయితే.
అవునక్క, మష్రూమ్ డోలా వీవింగ్ కూడా చాలా బాగుంది. శారీ మీరు చూడండి, మీకు వీవింగ్ అనేది క్లారిటీగా తెలుస్తుంది మనకి వచ్చిన వీవింగ్ అనేది. సో మీకు ఎనీ త్రీ శారీస్ అండి, అంటే మనం ఇప్పుడు మనం చూపించే ఆల్మోస్ట్ ఉన్న టెన్ టు ఫిఫ్టీన్ పీసెస్ లో ఎనీ త్రీ శారీస్ కనుక తీసుకుంటే మీకు four double nine rupees price అనేది పడుతుంది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. అన్ని కూడా ఒకటే శారీస్ అయితే కాదు, క్వాలిటీ మారుతుంది, ఫ్యాబ్రిక్ మారుతుంది, అలానే మనకి కలర్ కాంబినేషన్ మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి పట్టు జెరీ వీవింగ్ తో మనకి శారీ ఓవరాల్ మొత్తం కూడా ఇలా మనకి చెక్స్ తో లైన్స్ అయితే వస్తాయి. డార్క్ యాష్ కలర్ అయితే వచ్చిందండి. ఇక్కడ ఇది ఒక అవును ఫుల్ శారీ వచ్చినట్టుంది అక్క ఇది.
ఇది కూడా ఫుల్ శారీయే వచ్చినట్టుందిరా,
అవును, నాకు అదే డౌట్ వచ్చింది.
ఫైవ్ అలా వచ్చింది. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే శారీ సరిపోయిద్దిరా, బొద్దుకున్న వాళ్ళకైతే జాయింట్ పడిద్ది.
అవును, కానీ ఇంకో బిట్ ఉంది కదా దీంట్లో, ఇంకో బిట్ కూడా ఉంది.
ఇంకో బిట్టు కూడా ఉంది,
ఇది మనకి చూడండి డబల్ లైన్ లో చూపించాము, మనకి ఫైవ్ మీటర్స్ దాకా అయితే వచ్చిందనమాట. ఇంకో బిట్ కూడా చూడండి, ఇది మనకు ఒక వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుంది. okay, అవును.
one and half metre.
సో ఇట్లా మనకి వస్తుందన్నమాట. జస్ట్ మీకు ఎనీ త్రీ శారీస్ కనుక తీసుకుంటే four double nine rupees price పడుతుంది. సో నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. ఇది వచ్చేటప్పటికి మనకి లైట్ వెయిట్ లో సాఫ్ట్ టిష్యూ అయితే వస్తుంది. అసలు ఇది ఉంది చూడండి, ఇదైతే కాంబినేషన్ బాగా ట్రెండ్, చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి మనకి క్రాప్ టాప్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ కుట్టించుకోవడానికి ఫ్యాబ్రిక్స్ కోసం తిరుగుతూ అంటే మనకి ఎక్కడ దొరుకుతాయి మంచి క్వాలిటీ అని చెప్పేసి ఉంటారు. సో ఆన్లైన్లో వన్స్ మన వీడియో చూడండి, ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది. అసలు డార్క్ నావీ బ్లూ కలర్ కి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ బార్డర్ మీద వీవింగ్ కూడా చూడండి, మంచి గ్లేజింగ్ తో పట్టు స్టైల్ అయితే వచ్చిందనమాట.
ఇది వచ్చేసి సిక్స్ మీటర్స్ వచ్చిందిరా.
ఇది గనక మంచి సిక్స్ మీటర్స్ శారీ కావాలంటే శారీ యూస్ చేసుకోవచ్చు. Mother and daughter long frock కావాలంటే మదర్ అండ్ డాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. అంటే అప్పుడు మనకి వన్ శారీ ఎంత పడినట్టు అక్క నువ్వు ఫోర్ డబల్ నైన్కి ఇస్తుంటే?
చాలా అంటే వన్ ఫిఫ్టీ తక్కువేరా, మేబీ వన్ ఫార్టీ అట్లా పడింది.
ఓకే, అంతే. Any three saris.
Any three.
Okay
So ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ రా, heavy quality అన్నమాట.
okay satin zari georgette.
సో ప్లెయిన్ వచ్చేసింది శారీ. ఇదిగో మధ్యలో మనకి ఇలా వచ్చేసి జెర్రీ బోర్డర్ వచ్చేసింది.
ఇది సాటినే కదక్క?
సాటిన్ ఏరా, సాటిన్ మధ్యలో అంతా కూడా సాటిన్ లైన్ వచ్చేసింది, జెర్రీ లైన్ కూడా వచ్చింది.
అవునవును, తెలుస్తుంది క్లాత్.
ఇది వచ్చేసి సెవెన్ మీటర్స్ దాకా వచ్చిందిరా.
సెవెన్ మీటర్స్ దాకా వచ్చింది. ఓకే, సో దీంట్లో ఇది వచ్చేసరికి ఇంకొక బిట్ అండి. ఇది కూడా మనకి కట్ శారీయే. ఇప్పుడు ఎనీ త్రీ శారీస్ పెట్టినా అన్ని కూడా మీకు కట్ శారీసే వస్తాయి అన్నమాట. జస్ట్ మీకు ఫోర్ డబల్ నైన్ రూపీసే ప్రైస్ పడుతుంది
సింగిల్ తీసుకోవాలంటే ఎట్ట లేదన్నా టూ ఫిఫ్టీరా ఇది.
సింగిల్ తీసుకోవాలంటే.
నేను సేల్ చేసింది కూడా two fifty.
Okay okay but ఈ మనకి క్లియరెన్స్ సేల్లో నువ్వు త్రీ ఫోర్ డబల్ నైన్ పెట్టేసావు.
అవును, అసలు ఈ కలర్ చూడు అసలు ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది క్వాలిటీ అయితే అసలు సూపర్ ఉంది క్వాలిటీ మాత్రం.
ఓకే అక్క, అసలు మంచి రాయల్ బ్లూ కలర్. అవును, ఇది మొత్తం ఇక్కడంతా కూడా వీవింగ్ మనకి షైనింగ్ గా వచ్చేసేసి ఇదంతా కూడా సాటిన్ లైన్ అయితే వస్తుంది. మనకి ఏది తీసుకున్నా మనకి three saris four double nine rupees అయితే పడుతుందండి. ఇది కూడా మనకి టూ బిట్స్ అయితే వచ్చిందనమాట. చాలా పెద్ద శారీ అయితే ఇచ్చారు.
ఇది వచ్చేసి ఫుల్ శారీ రా, ఫుల్ శారీ.
ఓకే అక్క,
సో ఇది కోటా కాటన్. సో
ఇటు వెయ్యి అక్క ఫ్లవర్స్ ఇటు సైడ్కి. కోటా కాటన్ ఇది.
కాటన్.
ఓకే, బా సూపర్.
సో చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ మొత్తం కూడా ఫ్లవర్స్ వచ్చేస్తాయి అన్నమాట మనకి.
ఓకే ఓకే
కింద వచ్చేసి మనకి జెర్రీ జెర్రీతో ఇలా సిల్వర్ జెర్రీ అన్నమాట. సో బ్యాక్ సైడ్ కూడా చూడండి సిల్వర్ జెర్రీ అన్నమాట.
ఓకే
సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్,
బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఏమో పళ్ళు పార్ట్ అయితే ఉంటుందన్నమాట.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
అండ్ శారీ మొత్తం మీకు ఇలా చెప్పాం కదండి, మనకి ఎనీ త్రీ శారీస్ లేదు, డ్యామేజ్ అయితే లేదు.
సో శారీ ఓవరాల్ ఇదంతా కూడా ఇంకా సో డ్యామేజ్ అయితే లేదురా.
త్రీ శారీస్ మీకు జస్ట్ మీకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ చెప్పాం కదండి. అప్పుడు మనం పెట్టిన శారీ ఈచ్ వన్ వచ్చేసరికి just one sixty six rupees మాత్రమే పడిందనమాట. మీరు అసలు మిస్ చేసుకోకండి. ఈ రేటుకి ఎవరైనా ఇస్తారా? ఒక శారీ అయినా లక్కీగా వచ్చిందని చెప్పేసి హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. అసలు మిస్ చేసుకోకండి. మంచి మనకి సూపర్ ఉంది శారీ, బా సూపర్ ఉంటుంది అక్క కడితే, చాలా బాగుంది. ఇది కూడా అందులోనే పెట్టేస్తున్నావా ఎనీ త్రీ శారీస్లో? చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు వచ్చింది.
సో ఇది వచ్చేసి మనకి పళ్ళురా. సో ఇదంతా జెర్రీ వీవింగ్.
అవును, జరీ వీవింగ్ వచ్చింది.
సో మనకి కిందంతా కూడా కడ్డీ బోర్డర్ లాగా టూ సైడ్స్ సేమ్ బోర్డర్ రా.
ఒక్కసారి బార్డర్ స్టెప్ చూడండి. ఇది మీకు గమనిస్తే షోరూంలో నాకు తెలిసి వెయ్యి రూపాయలు ఉంటుందండి శారీ. అంత గుడ్ లుకింగ్, అంత హెవీ లుక్ ఇచ్చే శారీ అనమాట ఇది. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, మంచిగా టెంపుల్స్ వేసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. అసలు చాలా మంది కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్ లైక్ చేస్తారు.
బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వచ్చింది.
చాలా బాగుంది. Just one sixty six rupees మాత్రమే. బట్ ఎనీ త్రీ శారీస్ మాత్రం కంపల్సరీగా తీసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకా కలెక్షన్ అయితే ఉంది, అది కూడా వాచ్ చేసేద్దాము.
సో ఇది కూడా ఫుల్ Sari.
Full sari yellow colour మంచి సీ జరీతో అయితే వచ్చింది అనమాట. ఫుల్ శారీ అండి. మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే వీవింగ్ ఉంటుంది. దీని బ్లౌజ్ అనేది మనకి స్పెషల్గా ఉంటుంది అనమాట. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాము.
సో మనం ఒక బ్లౌజ్ కొనాలంటేనే ఇది మీటర్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ అట్లా పడిద్రా.
అవును, సో నువ్వు ఆ ప్రైస్కి శారీయే ఇస్తున్నావు చెప్పాలంటే.
అవును. సో ఇది నార్మల్ గా శారీయే మనం ఫోర్ ఫిఫ్టీ అమ్మింది, బట్ ఒక్కటే ఉందని చెప్పేసి ఇంకా ఇలా ఇచ్చేస్తున్నాను రా.
బట్ ఒక్కటున్నా కూడా ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వరు అసలు. అసలు మీరు ఎవరు మిస్ చేసుకోకండి. జస్ట్ మీకు వన్ సిక్స్టీ సిక్స్ రూపీసే పడిందండి ఎన్ని త్రీ శారీస్ కనుక తీసుకుంటే. అసలు ఇది చూడండి ఎంత మెత్తగా ఉందో శారీ అయితే మాత్రం. మనకి ప్యూర్ ప్యూర్ ఖద్దర్ కాటన్ అండి. ఖాదీ బండార్లో ఉండే ఖద్దర్ కాటన్ అయితే వస్తుంది.
అవును.
అసలు ఇవన్నీ కూడా మనకి కేవలం సింగిల్స్ ఉండడం వల్ల ఎటువంటి డ్యామేజెస్ మిస్ప్రింట్స్ లేకుండా ఒక శారీ కూడా మీకు ఇంత తక్కువ ప్రైస్ పెట్టడం అయితే జరిగింది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
మీరు అసలు మిస్ చేసుకోకండి. గుంటూరు లతా కలెక్షన్స్ చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేసాము.
శారీ ఓవరాల్ గా కూడా బటర్ఫ్లైస్ వచ్చేస్తుంది.
అవునక్క, ప్యూర్ ఖద్దర్ కాటన్ అక్క, చాలా అంటే చాలా బాగుంది అసలు.
Next collection next collection వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ రా.
Okay collection.
సో ఇవన్నీ కూడా చాలా చాలా క్లాసీ డిజైన్స్ అన్నమాట. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. Only single or two pieces available ఉంది. డిజైన్ కి వచ్చేసి చాలా అంటే చాలా బాగుందిరా. సో దీనికి వచ్చేసి మనకి కింద కడ్డీ బోర్డర్ లాగా వచ్చేసింది అనమాట.
ఓకే
సో ఇదంతా కూడా మనకి బాందిని డిజైన్ వచ్చేసింది.
ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు,
అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి కలంకారీ స్టైల్ వచ్చేసిందిరా.
బార్డర్ స్టైల్లోనే పళ్ళు వచ్చింది. ఓకే అక్క.
అసలు ఎంత బాగున్నాయి అంటే ఈ శారీస్ అయితే చాలా అంటే చాలా తెచ్చాను, బట్ కొన్నే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఇవి కూడా పెట్టేస్తున్నాను అనమాట.
ఓకే, ఎంత ప్రైస్ పడుతుంది అక్క?
ఇది నేను ఇంతకు ముందు అయితే అమ్మింది ఫైవ్ ఫిఫ్టీ రే, బట్ ఇప్పుడైతే ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను రా.
ఓకే అక్క,
సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్
బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఏ కాటన్ శారీ చూపించినా four double nine rupees పడుతుందా?
four double nine, any cotton sari four double nine.
Okay అక్క.
అసలు చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే చాలా బాగుంది అనమాట. అన్ని కూడా new collections.
Okay
so ఇది వచ్చేసి ఇంకొక మోడల్ Kalamkari style రా.
okay
ఇదంతా పికాక్ పికాక్ వచ్చేసింది అనమాట శారీ ఓవరాల్ గా కూడా. సో ఇది వచ్చేసి blouse
okay. So first combination వచ్చేసరికి ఆరెంజ్ కి బిస్కెట్ కలర్ చూపించాం కదా. సెకండ్ వన్ వచ్చేసరికి మనకి రోజ్ పింక్ కలర్ కి నావీ బ్లూ కలర్ అనమాట. చాలా బాగుంటుందండి. మీకు శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ అయితే వస్తుందన్నమాట. కాటన్ శారీ అయితే మీకు అసలు ఓపెన్ పిక్ చేయరు, బట్ మీకు ఓపెన్ పిక్ చేసేలా చూపిస్తున్నాము. ఇది పళ్ళు పాట అయితే వస్తుంది. సో చాలా బాగుంటుంది. బార్డర్ కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే కాన్సెప్ట్ లో మీకు ప్యూర్ కాటన్ లో మనకి బార్డర్ కాన్సెప్ట్ తోనే పళ్ళు కూడా వస్తుంది అనమాట. జస్ట్ మీకు ఫోర్ డబల్ నైన్ రూపీసే పడుతుంది. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి బిస్కెట్ కలర్ కి గ్రేప్ కలర్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా బ్లౌజ్ పార్ట్ చూడండి ఒకసారి. మనకి శారీ మొత్తం కూడా డబుల్ కలర్ కాంబినేషన్ తో వారియర్ డిజైన్ అయితే వచ్చింది.
లహరియా ప్యాటర్న్ లాగా వచ్చిందిరా ఇదంతా మనకి
అన్నీ కూడా హ్యాండ్ మేడ్ అండి. ఈ ప్రింట్స్ బ్లాక్స్ అన్నీ కూడా తెలుస్తున్నాయి కదా మనకి, ప్యూర్ హ్యాండ్ మేడ్ అయితే వస్తుంది.
హ్యాండ్.
దీనికి బ్లౌజ్ పార్ట్ అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్
జస్ట్ మీకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఏ శారీ అయినా తీసుకోండి, మీకు నచ్చిన శారీ తప్పకుండా టిక్ చేసి పంపించండి. ఇందాక మనం ఆరెంజ్ కలర్లో చూసాం కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్లో మనకి ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చిందనమాట.
సేమ్. ఇది పళ్ళు,
ఇది పళ్ళు పాట అయితే వస్తుంది. కింద బార్డర్ కూడా కలంకారీ లుక్ అయితే ఉంటుంది.
బ్లౌజ్
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మళ్ళీ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. Just four double nine rupees మాత్రమే. ఎనదర్ కలర్ కూడా చూద్దామండి. ఇందాక మనం pink and navy blue colour చూసాం కదా, సేమ్ అదే డిజైన్ లో ఎల్లో అండ్ మనకి టమోటా రెడ్ కలర్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి బాందిని వచ్చేసేసరికి మనకి బార్డర్ కాన్సెప్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు అండ్ శారీ ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. జస్ట్ ఫోర్ డబల్ నైన్ రూపీసేనండి. ఇంత మంచి బ్యూటిఫుల్ ఆఫర్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. కాటన్ శారీస్ సమ్మర్కి బాగా యూజ్ అవుతాయి. కాటన్స్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా ఇవి అయితే ఆర్డర్ పెట్టుకోండి. బయట కంపల్సరీ అంటే అక్కే ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేశారు, కంపల్సరీగా ఆ ప్రైస్ అయితే ఉంటుందండి. బట్ ఇవాళ ఏంటంటే మంచి భారీ క్లియరెన్స్ సేల్ ఆఫర్లో ఇస్తున్నారు కాబట్టి మీకు జస్ట్ ఫోర్ డబల్ నైన్కే వచ్చేస్తుంది అనమాట. మీకు వన్ ఆర్ టూ డేస్లో మీకు కొరియర్ కూడా రీచ్ అయిపోతుంది. బ్లౌజ్ పెట్టక్క ఎంత మెత్తగా ఉందో
బ్లౌజ్ రా. సో ఇది మనకి వచ్చేసి ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ లో ఉన్నదిరా డిజైన్, కలంకారీ, బాండింగ్ అన్ని అసలు ఎలిఫెంట్స్ ఉన్నాయి అన్ని ప్రతిదీ బాగా పట్టు శారీస్ మీద కూడా ఇలా వస్తున్నాయి ఇప్పుడు.
ఈ డిజైనా. అవును, డిజైన్స్ అనేవి జంగిల్ డిజైన్ లాగా బాగున్నాయి, చాలా బాగుంది.
అవును.
నెక్స్ట్ వన్ ఓకే, ప్రతిసారి మీకు ఓపెన్ చేస్తున్నాం, ఎందుకంటే మీకు మళ్ళీ డౌట్ ఉండకూడదు, పళ్ళు ఎలా వస్తుందని చెప్పేసి డౌట్ ఉండకూడదు అని చెప్పేసి శారీ పళ్ళు అలానే బ్లౌజ్ కూడా మీకు చూపిస్తున్నామండి.
నెక్స్ట్ ఇది పళ్ళు.
చక్కగా మీరు హ్యాపీగా ఇలా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఫోర్ డబల్ నైన్ రూపీస్కే పడుతున్నాం అనమాట. మీరు అస్సలు మిస్ చేసుకోకండి కాటన్ శారీస్ని అయితే మాత్రం. లాస్ట్ టైం వీడియో కూడా పోస్ట్ చేసాము కాటన్ శారీస్ ప్రీవియస్లో ఫైవ్ ఫిఫ్టీ పెట్టిన శారీస్ ఈరోజు మీకు ఫోర్ డబల్ నైన్కే ఇవ్వటం అయితే జరుగుతుందనమాట. ఇవాళ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మంచి ఆఫర్ అండి. భారీ అంటే భారీ క్లియరెన్స్ సేల్లో ఇచ్చాము. ఈ ప్రైజెస్ అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ ఉండవన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ మన లతా కలెక్షన్స్ నుంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్లో మ్యారేజ్ సీజన్కి సరిపడా, ఫెస్టివల్ సీజన్కి సరిపడా, అన్నిటి అకేషన్స్కి సరిపడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే కంపల్సరీగా వీడియోస్ ఇస్తూనే ఉంటారనమాట. అక్కైతే మాత్రం మంచి బ్యూటిఫుల్ వైలెట్ కలర్ భలే ఉంది తెలుసా అసలు, బ్లాక్ ప్రింట్. Next one
ప్రతిదీ కూడా అసలు ఒక్కదానికి ఒకటి కంపేరే లేదు చూడరా.
అవును మీ అవునక్క నువ్వు అన్నట్టు డిజైన్ ఒక టూవే ఉన్నాయి, మిగతావన్నీ కూడా డిజైన్కి ఒక్కొక్క కలర్ కాంబినేషనే వచ్చిందనమాట.
డిజైన్స్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి అసలు. ప్రతి డిజైన్ కూడా న్యూ ట్రెండ్ రా. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. క్వాలిటీ అయితే అసలు చాలా బాగుందిరా.
అవును, బార్డర్ కాన్సెప్ట్ కానీ శారీ కాన్సెప్ట్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంది అసలు. జస్ట్ ఈ ప్రైస్కి అయితే నెవర్ అండి అసలు.
ఇవాళ మనం ఆల్మోస్ట్ ఫుల్ శారీస్ పెట్టాము, అలానే వైట్ శారీస్ పెట్టాము. ఆఫర్లో ఉన్న టూ టాప్స్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్కే ఇచ్చాము. అలానే cut saris any three saris four double nine పెట్టామండి. ఇప్పుడు మనం కాటన్స్ కూడా ప్యూర్ ప్యూర్ ప్రీమియం కాటన్స్ కూడా చూపిస్తున్నాము.
హ్యాండ్లూమ్ మీర మొత్తం హ్యాండ్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
అవును, హ్యాండ్ ప్రింట్స్, హ్యాండ్లూమ్ లుక్ మంచి హెవీ క్వాలిటీలో చూపిస్తున్నాం అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి చీకు కలర్కి పింక్ కలర్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దామండి. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి వచ్చేటప్పటికి డార్క్ రెడ్ కలర్ అయితే వస్తుందన్నమాట. ఈ డిజైన్స్ చాలా బాగా హైలైట్ అయినాయి. సో ఇందులో అయితే త్రీ కలర్స్ అయితే వచ్చినాయండి. సో ఎవరైనా మీకు ఒకటే శారీస్ త్రీ కలర్స్ లాంటివి కావాలంటే తీసుకోవచ్చు అనమాట. ఒకటే design, blouse so beautiful, pure cotton. Next one malai, pure malai. ఇవి కూడా చాలా బాగుంటాయండి. అసలు మీకు గంజి ఇస్త్రీ పెట్టవసరం లేదు.
చాలా అంటే చాలా సాఫ్ట్ గా వచ్చిందిరా క్వాలిటీ అయితే.
అవును అవును, ప్యూర్ మలై, ప్యూర్ ఐడియా ఉందక్క ఫుల్ మన వాళ్ళకి.
సో టచ్ చేసి చూడు. సో ఇందులో టూ కలర్సే ఉన్నాయిరా. ఇది బ్లౌజ్ దీనికి
ఓకే అక్క, నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసరికేమో ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్ కూడా సేమ్ అదే డిజైన్తో మనకి మంచి మనకి గోరెంటాకు గ్రీన్ కలర్ అయితే వచ్చింది.
బ్లౌజ్.
సో ఇవాళ వీడియో అయితే ఇదే అక్క.
అవునరా.
ఓకే
సో కాటన్ శారీస్ అయితే చాలా బాగున్నాయిరా. నేను ఒక ఫిఫ్టీ శారీస్ తెచ్చా, ఇవే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను తక్కువలో ఇచ్చేస్తున్నాను అనమాట. ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేసినవి రీజనబుల్ ప్రైజెస్. సో చాలా అంటే చాలా బాగుంది. ఎవరైతే మిస్ కావద్దండి ఈ ఛాన్స్ అయితే. మళ్ళీ మళ్ళీ మేబీ వచ్చిద్దో రాదో నాకైతే తెలియదు. ఇంకా ఇలాంటి క్వాలిటీస్ ఇంత తక్కువ ప్రైజెస్ లో అయితే నెవర్ అనమాట. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఓకే అక్క, గ్రూప్ లింక్ కూడా ఇవ్వు, జాయిన్ అయిపోతారు. సో చూసారు కదండి లతా కలెక్షన్స్ వచ్చి కలెక్షన్ అయితే ఇదనమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.